కేటీవీ న్యూస్కి స్వాగతం రాష్ట్రంలో ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన గండి దేవస్థానం చైర్మన్గా వైసీపీ నేత కొనసాగడం ఆయన పదవిపై వ్యామోహం తెలియజేస్తోందని తెలుగుదేశం పార్టీ వేంపల్లి మండల పరిశీలకుడు అడ్డకుంట రెడ్డి అన్నారు గండి దేవస్థానంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆయన అధికారులకు అర్చకులతో కలిసి పరిశీలన చేశారు రానున్న కార్తీక వారాల్లో భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని కోరారు అన్యమతస్థులను దేవాలయానికి తీసుకువచ్చి రాజకీయం చేయడంపై గండి దేవస్థానం చైర్మన్ పై ఆయన మండిపడ్డారు చండి ఆంజనేయ స్వామి సమక్షంలో ఆయన పాత సన్నిధిలో ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఏమంటే వచ్చే ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది ఆ మాసం ఎంతో పవిత్రమైన హిందువులకి మరీ ముఖ్యంగా ఈ ఆంజనేయు విపరీతంగా అనేక జిల్లాల నుంచి ఇక్కడికి ప్రజలు వస్తారు వాళ్ళకు మంచి జరగాలని ఈ దేవుని కృప కటాక్షం ఉండాలని ఆకాంక్షిస్తూ ఆ సన్నిధి ఆ దేవుని పాదపద్మం నుంచి మేము కొన్ని విషయాలు మాట్లాడాలని నిర్ణయించుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం దాటింది ఈ సంవత్సరం నుంచి ఎక్కడా కూడా పని ఆపమని కానీ లేకపోతే ఏదైనా ఇబ్బంది పెట్టడం కానీ ఈ అధికారులను కానీ ఈ పూజారులను కానీ ఈ పని వాళ్ళను కానీ ఎక్కడా మేము వచ్చి మాట్లాడింది లేదు ఆపింది లేదు కానీ కొంతమంది నాయకులు ఇక్కడికి వచ్చి ఏదో ఇది ఉద్దేశపూర్వకంగా పని ఆలస్యం చేస్తున్నారు వాళ్ళ పేరు శిలాపలకంలో ఉన్నదేమో అనే ఉద్దేశంతో చేస్తున్నారని కొంతమంది అవాగులు చవాకులు తప్పుడు మాటలు తప్పుడు ఆరోపణలు చేశారు నేను ఈరోజు సూటిగా చెప్తున్నా ఈ దేవుడు అంటే నమ్మకం లేని నాయకులను పిలుచుకొచ్చి ఈ ఆచార వ్యవహారాల గురించి ఎవరికి తెలియని వాళ్ళని ఇక్కడికి రాజకీయ నాయకులు పిలిచుకొచ్చి వాళ్ళ నోటుకు వచ్చినట్టు మాట్లాడితే అది ఏమన్నా సబబుగా ఉంటుందా ఇంకోటి సూటిగా చెప్తున్నా చైర్మన్గా ఉన్న వైసీపీ నాయకుడు సిగ్గు ఎగ్గు లేకుండా మా నాయకుడి మంచితనంతో మా ముఖ్యమంత్రి మంచితనంతో పదవి ఇంకా కొనసాగుతా ఉంది మా వెంకటస్వామి ఒక్క రోజుకే రాజీనామా చేసినాడు ప్రభుత్వం పోయిన వెంటనే ఒక్క రోజుకే రాజీనామా చేశాడు నైతికంగా నీకు పదవి లేకపోయినా ఏదో పిల్ల తెచ్చినా మళ్ళు చావాలన్నట్టు దీన్ని పట్టుకొని ఊరేగుతూ ఈ మీరున్న ఆ టైంలోనే ఏదో శిలాఫలకంలో మీ పేరు వేసుకోవాలనే దురుద్దేశంతో అది దేవుని దయ కటాక్షం వలన ఆ పేర్లు రావాలా కానీ మీరు కోరుకుంటే రాదు ఎప్పుడు కూడా నేను చెప్తున్నా మనకెంత ప్రాప్తం ఉంటే అంత మనకు ఇక్కడ లభిస్తుంది ఈ పేరు రావాలని ఆ భగవంతుడు రాసి పెట్టింటే ఖచ్చితంగా వస్తుంది మీకు ఆ అవకాశం లేదు ఎందుకంటే గత పాలకుల తప్పులతో ఇరవైలో మొదలుపెట్టి ఇరవై నాలుగు వరకు మీ ప్రభుత్వం ఉంది కదా ఎవరన్నా ఆపినారా ఎవరన్నా ఏమన్నా ఒక మాట అన్నారా మీరు చేసింటే మీరు చేయలే చేయకపోగా చేసే పనులు ఆపుకుంటూ ఇక్కడికి వచ్చి నాన్న మాటలు మాట్లాడతాను మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బీటకు రవి ఆధ్వర్యంలో మంత్రి గారిని కలిసి ఇప్పుడు దాదాపుగా ఫ్లోరింగ్ రాజగోపురం తర్వాత దీనిపైన కాంక్రీటు ఇవన్నీ కూడా వేసినారు ఇవన్నీ కావడానికి కొంత సమయం పడుతుంది ఎందుకంటే అస్తవ్యస్తమైన పరిపాలనలోంచి స్వస్థమైన పరిపాలనలోకి స్వచ్ఛమైన పరిపాలనలోకి రావడానికే సంవత్సరం పట్టింది మనకి ఇప్పటి నుంచి పనులు త్వరితగరితన పూర్తవుతాయి దానికి మీరు తొందరపడి పోయిల ముందే కూసిందన్నట్టు మీరు ఏమేమో మాట్లాడితే మీకు ముందు మీకు ఇక్కడ కూర్చుండే నైతిక నైతికంగా మీకు ఉందా అనేది ఒకసారి ఆలోచించండి ఏమి తెలియకుండా బుద్ధి గుర్తి మాట్లాడితే అది చల్లదు దేవుడు కూడా చూస్తూ ఉంటారు ఎవరు కూడా ఈ సంవత్సరం నుంచి ఇక్కడ ఇంతమంది అధికారులు ఉన్నారు పూజారులు ఉన్నారు మీ పత్రికా లేఖలు ఉన్నారు మేము ఈ దేవుని దగ్గరికి వస్తే కూడా ఏదో మాకు ప్రత్యేకంగా వేయడమో లేకుంటే ఇది చేయడమో చేస్తారని మేము దేవుని కూడా వచ్చి దర్శించుకోకుండా ఉన్నాం ఎవరు లేనప్పుడు వచ్చో ఊరిని సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకూడదు మేము ఎలాంటి రాజకీయ ప్రభావం దేవుని మీద చూపించము దేవుడే మమ్మల్ని పిలిస్తే వస్తాం ఈరోజు ఆయన ఆయన మీరు మాట్లాడండి అని మమ్మల్ని ఆదేశిస్తే ఈరోజు మేము మాట్లాడుతున్నాం ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ ఇప్పుడు ఒక ఒక దేవు ఒక గుడి ప్రారంభం చేయాలంటే దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి అర్ధాంతరంగా ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మీరు మీరేదో శిలాఫలకాల పేరు వేసుకోవాలని ప్రారంభోత్సవం ప్రారంభోత్సవాలు చేయాలంటే అది శాస్త్రం ఒప్పుకోదు ఇప్పుడు ఈ పశ్చిమ రాజగోపురం ఇంకా పునాది స్థాయిలోనే ఉంది కనీసం ఒక అంతస్తు పూర్తి కావాలి నేను పూజలు అడిగాను పద్ధతులు ఏంటి తర్వాత ప్రాకారాలు కనీసం మనిషి ఒక మనిషి ఎక్కువ అంటే ఆరు అడుగులు ఉండాలి తర్వాత బలిపీఠం పూర్తి కావాలి తర్వాత దీప స్తంభం పూర్తి కావాలి ఇవన్నీ అయిపోయిన తర్వాతనే గుడి ప్రారంభ ప్రారంభానికి సిద్ధమవుతుంది అలా కాకుండా ఇప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది ఓపెన్ చేయాలనేది మీకు బుద్ధి గుట్టేట్టు మాట్లాడితే సరిపోదు ఇవన్నీ కూడా పెట్టుకొని ఇవన్నీ కూడా పెట్టుకొని మనసులో పెట్టుకొని ఇక్కడికి వచ్చి రోజు రాజకీయాలు చేయదు మేము మాట్లాడుతున్నాం మేము చెప్తున్నాం దేవుడు ఆయన ఆదేశిస్తే ఎంత త్వరగా పనులు పూర్తవుతే అంత త్వరగా చేయాలని మాకు కూడా ఆత్ర ఉంది ఎందుకంటే ప్రధాన గర్భాలయం మూతబడి అదేదో ఆ పేరు అంటారు బాలయ బాలాలయంలో చేస్తూ ఉంటే మాకు కూడా అంత తృప్తిగా లేదు అందరూ చేయాలని రెండే నాయకులు ప్రజలు అందరూ కోరిక అదే ఎంత వీలైతే అంత తొందరగా ఈ గుడి ఈ గు ఈ గుడి ఈ గుడి ప్రారంభం కావాలనే ఆశ అందరికీ తర్వాత మాకు ఆ ఉద్దేశం ఉంటే మంత్రి గారి దగ్గరికి పోయి బిల్లు దాదాపుగా ఒకటి నరకొట్టి ఆల్రెడీ బిల్లు బిల్లు పనిచేసే వాళ్ళు పాత బిల్లు వాళ్ళు పెట్టిన పెండింగ్ బిల్లు కూడా మేము చేయించాం ఇప్పుడు ఇప్పుడు చేసే ప్రజెంట్ పనులకు కూడా త్వరతగా తిన ఏ రోజుకి ఆ రోజు ఏ పని అవుతే వాళ్ళు బిల్లు పెడితే వెంటనే బిల్లు కావడానికి సిద్ధంగా అవుతుంది పనులు చేయడానికి చిన్న చిన్న పనులు చేయడానికి లేట్ అవుతాయి పెద్ద పనులు రాయి పనులు తొందరగా అవుతాయి మన ఇల్లు కూడా ఒకటి తయారవుతుంటే పెయింట్ పని పెయింట్ పని ఈ ఫ్లోరింగ్ పాలిష్ పని ఇవే లేట్ అవుతాయి అదే జరుగుతుంది అందుకే రాజకీయాలు మాడుకొని రాజకీయాలు చేయాలంటే మిగతా తాలూకా అంతా ఉంది రాష్ట్రం ఉంది ఏం కావాలంటే రాజకీయాలు చేసుకోండి మాకు అర్థం కాదు ఈ దేవాలయంలో మాత్రం రాజకీయాలు చేస్తే సహించవు ముందు నువ్వు నైతికంగా నీకు మాట్లాడే హక్కు ఉందంటే ఈ ఇప్పుడుండే చైర్మన్కు వెంటనే నా ప్రెస్ మీద చూసిన వెంటనే నువ్వు రాజీనామా చేస్తే నీలో నిజాయితీ ఉందని మేము భావిస్తాం అయినా మిగతా అదే మీ ప్రభుత్వం అధికారంలో ఉంటే మా చైర్మన్ ఆ చైర్లో కూర్చోబెట్టే వాళ్ళ మీరు మా నాయకుడు అలాంటి వద్దంటాడు మా రవి అలాంటి వద్దంటాడు మేము కూడా అలా వద్దు అంటాం కాబట్టి నీకు కుర్చినట్టే పెట్టాం ఇప్పుడు ధ్యానము దేవుడు నాకు ఇంతవరకే ఇచ్చాడని ఉంటే వెంటనే రాజీనామా చేసి తర్వాత గుడి గురించి కానీ రాజకీయాల గురించి కానీ మా గురించి కానీ మాట్లాడు మీ నాయకులు పిలుచుకొచ్చి ఏం పని లేదు ప్రతిపక్ష నాయకులు వేరే పని లేదు ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటే నేను చూస్తూ కోరుకున్నా మా తప్పు లేదు దేవుని సాక్షిగా చెప్తున్నాం మేము దీంట్లో రాజకీయ జోక్యం చేసుకోము మీకు పత్రికా ఇదే మాట మేము హామీ ఇస్తున్నాం రేపు దేవుడు ఏ విధంగా చేయమని చెప్తే ఆ విధంగా చేసేవాళ్ళు అందరూ ప్రజలు కానీ దేవుడు కానీ మేము కానీ మా నాయకులు కానీ ఇదే మీరు చెప్తూ నాకు మీరందరూ వచ్చి నా ప్రశ్నించ మీ అందరికీ ఖచ్చితంగా మీ అందరికీ తెలవాలి అనుకుంటే